Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel Lion Garden. మనం 2 months back వచ్చాము. అన్నది రాజశేఖర్ అన్న వాళ్ళ ఫాదరు. సో మనం ఆల్రెడీ విల్ట్ గురించి కూడా వీడియో పెట్టినాం దీంట్లో. ఇది మామూలుగా ఎన్నకి ఏంటంటే 2 months schedule రాసింది, తర్వాత నాకు తెలియదు ఆయన ఫాలో అయినాడని చెప్తున్నాడు. సో అవుట్పుట్ అయితే కన్నా రిజల్ట్ చూడండి, చెట్టుకి 100 కాయల వరకు పట్టుకుంది. ఏ చెట్టు జైన్ మొక్కలు. ఇక పంట కూడా చూడండి, రిజల్ట్ కూడా చూడండి. సో పెద్ద ఆయన చూపి ఒకసారి చెప్పు పెద్ద ఆయన, ఏమేమి ఎట్లా బాగా రిజల్ట్ బాగుందా?
బాగా నీకు చెప్పిన నువ్వే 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 నీ గైడెన్స్, నీ గైడెన్స్ రిజల్ట్ బాగుంది.
ఎవరైనా చెప్పినారా గైడెన్స్? నేను నా గైడెన్స్ మొత్తం బాగా రిజల్ట్ బాగుంది కదా. ఇది blacksoil ముతుకు నేలకు అట్లుంది. సో చాలా నాకైతే కానీ తోటలోకి వస్తే నేనే షాక్ అయిపోయినా. ఏంది ఏంటంటే కొంచెం చెట్టు డిమ్ముగా ఉంది. ఆ డిమ్నెస్ లేకుంటే చేసుకుంటే చాలు, నువ్వు డిమ్ముగా నీట్గా చేసుకుంటే ఇంకా అసలు ఎక్సలెంట్గా ఉంది తోట అయితే. కానీ
మొన్న కొంచెము అది వచ్చిండే ఈడ ఈడ వచ్చింటే మొన్న అది మందు కొట్టినాము.
చీడ జీ ఇంకా మీ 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 తోటని ఏం చేయలేదు చీడలు గీడలు. ఇప్పుడు అంతా కాయ మామూలు ఫంగసైడ్లో ఇవి కొట్టుకుంటే చాలు లైట్గా. అప్పుడు మామూలుగా ఇంకోటి ఏంటంటే
లైట్ కూడా కొట్టినాము మొన్న లైట్.
ఫ్రూట్ బోరర్ ఇష్యూ ఉంటుంది. ఫ్రూట్ బోరర్ పెట్టి మందు కొట్టుకోండి, అలికా కానీ యాప్లికా కానీ. పంట తోట అయితే కానీ ఎక్సలెంట్ సెట్ అయింది, బాగా సెట్టింగ్ మాత్రం ఉంది. ఏంటంటే కొంచెం డిమ్ముగా ఉంది తోట, చూసే కొట్టి డిమ్ముగా ఉంది, అదొకటే ప్రాబ్లం.
ఒక్క వాన పడింటే బాగుంది సార్, ఒక వాన పడితే బాగుంది.
వాన పడింటే అదే వాన పడుతుంది, పడినా కూడా వాన పడితే కానీ ఆడలే, మళ్ళీ అప్పుడు ఉడుకు ఎక్కువైతే కానీ కష్టము.
వాన లేదు కాబట్టి ఈ నీళ్ళు ఉంటాయి కాబట్టి మనకు తగ్గుతుంది కొంచెం కాక.
తగ్గితే హ్యూమిడిటీ రాకుంటే చాలు మనకి. ఎన్ని చెట్లు అంటే 2000 చెట్లు కదా, ఏ చెట్టుకు 100 కాయలు వస్తున్నాయి.
మొన్న 2200 ఉన్నాయి.
నీకంతా ఏంటంటే కొంచెం పైన పట్టుకుంది, కొమ్మలు కాకుండా కొంచెం పైన పట్టుకుంది, స్టాకింగ్ చేసుకుంటా అంటున్నావు కదా, సరిపోతుందిలేండి. సో చాలా అసలు ఎక్సలెంట్గా ఉంది తోట అయితే కన్నా. ఇది dhone దగ్గర హైవే పక్కనే ఏనుగుబండ దేవరబండ దగ్గర తోట.
ఎవరు
అసలు అబ్బా చాలా బాగుంది అన్న తోట. ఏంటంటే స్ట్రెస్లో ఉంది చెట్టు, ఆ స్ట్రెస్ రేట్ తీసుకుంటే చాలా. స్ట్రెస్లో మామూలుగా హ్యూమిక్ యాసిడ్ అంతే ట్రిప్లో కొట్టుకోండి సీవీడ్ మెత్త, అదే మెత్తగా వచ్చి ఉంటే ఇంకా కొంచెం ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి అసలు ఇది ఏమన్నా అసలు పంట అనుకుంటారా ఏమన్నా, చూడండి ఎట్లా పట్టింది చూడండి.
దీనికి 200 ఉంటాయి,
ఏంది 200?
200 ఉంటాయి.
200 300 ఉంటాయి.
సో ఇంకా ఇంకా నాకు అసలు మళ్ళీ ఇంకా ఎక్కడ కూడా ట్రిప్స్ కూడా నాకు లేదు నీ కాయల్ని చాలా వరకు. ఇంకా కాయలు కూడా నీట్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి చూడండి.
లేదు లేదు,
ఇంకా మామూలుగా నాకు అప్పుడే తెలుస్తుంది కదన్నా పెద్ద, నేను అడిగింది అందుకే.
మందులు బాగా కొట్టినాలి.
నేను నా ఉద్దేశం ఏంటంటే
10 రోజులకు వస్తే ఖచ్చితంగా కొడుతున్నా, 10 రోజులకు ఖచ్చితంగా కొడుతున్నా.
ఇంకా బాగా అసలు యాభై తొంగాలు కూడా ఏడా పోలేదు, నీట్గా ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. సో మామూలుగా వీళ్ళు డ్రిప్లో కూడా బాగా మంచిగా మామూలు హ్యూమిక్ యాసిడ్, సీవీడ్, మైక్రోన్యూట్రియన్స్ అప్పుడు వాడించాము. సో దాని తర్వాత బోరన్ కూడా బాగా వాడినారు. బోరన్ కూడా ఏంటంటే 25 KS వాడుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది రిజల్ట్. మామూలుగా సింగిల్గా కాకుండా మనం ఎక్కువ వాడతాం కదా దానిమ్మ చెట్లలో మృదువుకి. సో అది ఈ స్ట్రెస్ ఇట్లా ఇక ఇదేంటంటే ట్రిప్స్
మొన్న నాకినది మందు కొట్టినాము.
అదే అదే మందు కొట్టినారు, అందుకే ఎర్రగా అయింది చూడు అంత తోట. అందుకే రొంత సింక్లో లేదు, రొంత ఏదన్నా న్యూట్రియన్స్ వాడుకుంటే మళ్ళీ తిరుక్కుంటారు. డ్రిప్లో వదులుకున్నారు అంతా. ఒక 30 టన్నుల సరుకు వరకు పట్టుకుందన్న, 30 టన్నుల సరుకు ఉంది. మొత్తంగా చూసుకుంటే చాలు, ఇది మాత్రం బయటపడితే చాలు.
30 టన్నులు వస్తే
2000 చెట్లకి చెట్టుకు 10 కేజీలు 15 కేజీలు చెప్తుంటారు, ఈజీగా ఉన్నాయి. అది
అది అన్నీ అది బోరన్
బోరానికి ఇది చూడండి, బోరాన్ వల్ల అయింది.
దానికి బోరన్ కొట్టినాము.
మామూలు బ్లైట్ ఏం కాదు. బోరాన్ డ్రిప్లోకి వేసినట్లున్నారు కదా, కొట్టినారా?
డ్రిప్ వేసినా మళ్ళీ పైన కొట్టినా
డ్రిప్ ఇరిగేషన్ కొట్టినా, పైన ఒక హాఫ్ కేజీ, ఒక కేజీన్నర కొట్టినా.
ఎంత పడుతుంది బోరాన్ కాస్ట్?
300 పడుతుంది.
అదే చెప్పింది. డాట్ బోరాన్ కొంచెం నీట్గా చేసుకుంటే సరిపోతుంది.
మళ్ళీ దారా మళ్ళీ ఇసల
లేదు ఒక 25 కేజీలు వదలండి, ఒకసారి 20 కేజీలు వదలండి అన్న, చెట్లకు బాగా సరిపోతుంది. అది ఇంకా నేనే చేస్తాను సార్, నేను చూపిస్తాను.
మొన్న 15 కేజీలు ఇచ్చినాం.
ఇక్కడ చూడండి, మామూలుగా వాళ్ళు చెప్పే ప్రకారం అయితే కానీ కంప్లీట్ గైడెన్స్ ఇంతకుముందు రాసి ఇచ్చింది వాడినే ఫాలో అయినానని చెప్పినారు. కానీ రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది తోట. సో ఇది మా ఉందన్నమాట తోట అంతా ఎక్సలెంట్ అవుట్పుట్ ఉంది, నీకు అసలు ఎక్కడ తగ్గుకోకుండా. ఇంకోటి చెట్టుకు చూసినా కూడా 100 కాయల వరకు పట్టుకుంది. సో అదే అనమాట వీళ్ళ కష్టం చూడండి ఎంత నీట్గా కనబడుతుంది చెట్ల మీద. ఇప్పుడు ఇది చూడండి, చిన్నగా మామూలు చారలు చారలు మారుతుంది. ఇప్పుడు ఈ మీరు ఈ 30 రోజులు 35 రోజులే మీకు మెయిన్ దానిమ్మ చెట్లలో. సో పంట బయటపడేది ఈ 35 రోజుల్లో బయటపడింది అనుకో మీ పంట అయిపోయినట్టే. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే గ్రీన్ స్టేజ్ దానిమ్మలో బ్లైట్కి ఫుడ్ లాంటి స్టేజ్ అనమాట. ఆ టైంలో నీట్గా చేసుకుంటే చాలు మనం. ఇదిగోండి పంట కూడా
కొమ్మలకు వచ్చి
ఆడ చూసి కదా ఇందాక 10 కాయలు పట్టుకుంది ఒకటే చెట్టు ఒకటే కొమ్మకి. అట్లాంటివి ఎన్ని ఉన్నాయో ఇంకా తోటలో, ఎక్కడ చూసినా అదే ఉంది మొత్తం అంత పంట.
ఇది కొమ్మకు వచ్చింది.
అట్లా పట్టుకుంటే ఇంకా సైజులు వస్తాయి. అట్లా పట్టుకుంటే కానీ
ఇంకా కొత్తగా సార్ మాకేమో పెద్ద అనుభవం లేదు.
అనుభవం ఏముంది, మంచిగా కష్టపడుతున్నావు చాలా. ఈ ఇందాక ఏడ చెట్టుకి చూపించింది వాడ, ఇక్కడ 10 కాయలు ఒకటే గుత్తకే ఉన్నాయండి. సో చూయిద్దామని ఇదిగోండి పంట కూడా బాగా సెట్టింగ్ అయింది. ఇదిగోండి ఇది చూడండి, మామూలు రాయిగా 12 కాయలు ఉన్నాయి చూడండి.
11 ఉన్నాయి.
11 కాయలు ఉన్నాయి. ఇంకొకటి రాలిపోయినట్టుంది. ఇక 11 కాయలు ఉన్నాయి చూడండి.
లేదు
అన్నీ ఈ చెట్టుకి ఎంత ఉంది చెట్టు చూడండి, 11 కాయలు ఉన్నాయి. సో ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఒకటే ఈడ 5 4 కాయలు,
ఈ చెట్టులోనే అట్లా గుత్తలు గుత్తలు పట్టింది చూడండి.
4 4 4 4 4
జైన్ మొక్కలు మామూలు పట్టమంటారు, అట్లాంటిది దీనికి ఎంత పంట పట్టింది చూడండి.
4 3 మార్చి 4 తేదీ నీళ్లు పెట్టినా మార్చి 4వ తేదీ.
చాలా అంటే మార్చి ఏప్రిల్ అంటే ఇంకా 2 months కూడా కాలేదు, పంట ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా సెట్ అయిపోయింది. సో ఇప్పుడు నుంచి మీరు ఏంటంటే 2 రోజులు కొంచెం మామూలు చెట్టుని స్ట్రెస్లోకి పోకుండా ఇటు చూసుకోండి.
గడ్డి మొన్న పెరికిచ్చినాక పెరికే ఇంకా రుణాలు పెడదాం అనుకుంటే అబ్బా మించిపోయిందని ఇంకా మించిపోయి పెంచాను.
అదే ఏ వద్దు, ఇంకా చాలా మించిపోతుంది. ఇక ఇది చూడండి, ఈ చెట్టుకు కూడా, ఈ చెట్టుకు ఆకే లేదు చూడు.
ఈ చెట్టు నేను చెట్టు
చూడండి అసలు అన్నీ అట్లే పట్టుకుంది, బాగా పట్టుకుంది కూడా, సైజులు కూడా బాగా వస్తాయిలేండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇంకా 2 నెలలే కదా.
ఇంకా మందులు ఇంకా ఎక్కువ
మేము కొంత మామూలుగా సాయిలో వాటర్ సాల్యుబుల్స్ తగ్గించేసి ఈ సీవిడ్ హ్యూమిక్ ఇట్లాంటివి వాడుకోండి అన్న, చెట్టు బాగా స్ట్రెస్లోకి పోకుండా ఉంటుంది. ఈ చెట్టుకు చూడు, ఏ చెట్టు ఈ చెట్టు కంటే ఆ చెట్టు టాప్ అన్నట్లు అనిపిస్తుంది, కానీ చిన్నగా ఏది లేదు చూడండి. మామూలుగా షెడ్యూల్ రాసిస్తాను, మళ్ళీ అప్పుడు రాసిచ్చినట్టు దాన్ని బట్టి స్ప్రే ఎవరంత బోరాన్ని బాగా వాడుకోండి, ఎందుకంటే చిన్న కాయలు కూడా చీలుతున్నాయి.
కొమ్మ
కొమ్మిరిగింది, కొమ్మిరిగింటుంది. ఇంక ఇప్పుడు మీకు ఏం అంటే పురుగు వస్తుంది అన్న, యాంప్లుగో కానీ అలికా కానీ కొట్టుకుంటే అప్పుడే చూపిస్తే కూడా పురుగు ఉండేది.
మొన్న కొట్టినా పురుగు కొట్టినా మొన్న.
యాంప్లుగో కానీ అలికా కానీ కొట్టుకుంటే బాగా ట్రిప్స్ మీద పనిచేస్తుంది.
సరే మొన్న గాలి వాన పెద్ద వాన కొట్టింది, కొమ్మలు ఇరిగినాయి.
అప్పుడే చూస్తే చినుకులు పడినాయి, మళ్ళీ పెద్ద ఉన్నాయి, అంత తుంపరవాన పడిపోయినట్టుంది కదా.
వానే.
ఆ గాలి.
అది గైస్ మామూలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel ఆయన గడ్డన్స్. ఇది మనకి dhone దగ్గర దేవరబండ దగ్గర తోట హైవే మీద.